హాయ్ అండి, welcome to Venu life. ఇప్పుడంటే స్కూళ్ళ మీద పడిపోయారు జనాలందరూ. ఈవెన్ ఈ నర్సరీ కానీ, ఎల్కేజీ కానీ, యూకేజీ కానీ ఫస్ట్ క్లాసు పిల్లల్ని చదివించాలంటేనే ముప్పై వేలు నలభై వేలు ఒక నార్మల్ స్కూల్కి వెళ్తే. ఇంకా కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్ వాటికి వెళ్తే ఈవెన్ ఫస్ట్ క్లాసుకి కూడా లక్ష రూపాయలు ఉన్న స్కూళ్ళు చాలా ఉన్నాయి మన రాష్ట్రాల్లో, మన దేశాల్లో. ఇప్పుడు మేమున్నాం, నాకు తెలిసినంత వాటికి ఈ ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు మా టైంలో మొత్తం కలిసిన ఒక ఐదు వేలు అయి ఉంటుంది. పెద్ద ఫీజులు ఏమి ఉండేవి కాదు. గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళేవాళ్ళం, బట్టలు ఉండేవి, ఆ బుక్స్ అంతే. ఇంట్లో వాళ్ళు అన్నం పెట్టేసేవాళ్ళు, స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం, చదువుకునేవాళ్ళం, అలా అయిపోయింది. ఇప్పుడు ఎలా తయారైపోయిందంటే స్కూల్ బస్సులు, స్కూల్ వచ్చి పికప్లు, డ్రాపింగ్లు, టక్ చేసుకోవటం, ఈ మెయింటెనెన్స్, ఇవన్నీ చాలనట్టు ఫీజులు. అసలు ప్రైవేట్ స్కూల్కి వెళ్తే వాళ్ళు అడిగే ఫీజులకి మన ఫీజులు పోతున్నాయి. చిన్నపిల్లలకి అసలు ఏబిసిడీలు ఇవి చదవడానికి అంటే ఈ స్టార్టింగ్ ఎల్కేజీ, నర్సరీ దానికన్నా ముందుండే దానికి కూడా ఇరవై వేలు, పదిహేను వేలు ఫీజు, బస్సుకు ఒక ఆరు వేలు, పదివేలు, ఇలా వేలకు వేలు కట్టగలిగే స్టేజ్ ఎలా? కేవలం ఇప్పుడు ఫస్ట్ క్లాస్ వాళ్ళకే ఇరవై ముప్పై వేలు మినిమం ఫీజులు కలెక్ట్ చేస్తుంటే అసలు ఒక టెన్త్ క్లాస్ అయిపోయేటప్పటికి అవే ఒక ఐదు ఆరు లక్షలు కనిపిస్తున్నాయి. మరి ఈ విద్యా విధానం అనేది ఖచ్చితంగా మారాలి. గవర్నమెంట్ స్కూల్లో అన్నీ ఉన్నాయి కానీ పిల్లలు ఉండట్లేదు. ఎందుకయ్యా అంటే కాన్సన్ట్రేషన్ ఎక్కడ తగ్గింది? ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది విద్యా విధానంలో మార్పులు తీసుకురావాలి. ఈ బట్టి బట్టే విధానానికి స్వస్తి పలికి సబ్జెక్ట్ నేర్పాలి. కుక్క అంటే కనీసం కుక్క బొమ్మనన్నా వస్తువు వెళ్ళే చూపించగలిగి నేర్పించాలి. బొమ్మలు అంటే జస్ట్ పెయింట్ వేసి చూపించడం కాదు, ప్రాక్టికల్గా ఉండే విద్యా విద్యా విధానం అనేది రావాలి. ఏ ఫర్ యాపిల్ అంటే ఇప్పుడు పేపర్ల మీద స్క్రీన్ మీద బొమ్మలు కాదు, రియల్గా ఒక ప్లాస్టిక్ రిలేటెడ్గా అయినా ఒక బొమ్మలు క్రియేట్ చేయండి. ఏ ఫర్ అంటే యాపిల్ అని, బీ ఫర్ అంటే బాల్ అని వస్తువు చూసి ప్రాక్టికల్గా నేర్పించండి. ఏమో ఈ విధానం ఏమన్నా వస్తే గవర్నమెంట్లో ఏమైనా చేంజెస్ వచ్చి గవర్నమెంట్ స్కూల్ అభివృద్ధి చెందుతాయేమో. పోటీ పడుతున్నాయి కదా, ప్రైవేట్ స్కూల్లో ఉన్నంత పోటీ విధానం అనేది గవర్నమెంట్ స్కూల్లో ఉండట్లేదు. అసలు పోటీ ఉండాల్సింది ఏందయ్యా అంటే గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి పోటీ పోటీ ఉండాలి. ఒకప్పుడు అలానే ఉండేది. ఫీజు ఇవన్నీ పక్కన పెడితే ప్రైవేట్ స్కూల్ ఇరవై నాలుగు గంటలు చదివి చదివి తన్ని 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 చదివించినా సరే గవర్నమెంట్ స్కూల్ పిల్లలతో పోటీ వచ్చేది కాదు. వీళ్ళ దగ్గర ఉన్న సబ్జెక్టు ప్రైవేట్ స్కూల్ పిల్లల దగ్గర ఉండేది కాదు.
ఇప్పటికైనా లేదనుకోండి, ప్రైవేట్ స్కూల్లో బట్టి పట్టించడం ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్లో సబ్జెక్ట్ ఉంటుంది. అది ఖచ్చితంగా గుర్తించాలి. ఖచ్చితంగా ప్రభుత్వ స్కూళ్ళు అంటే ప్రభుత్వ పాఠశాలలు అనేది పూర్వ వైభవం తేవటానికి మనకున్న మేధావులు రాష్ట్ర ప్రభుత్వాల్లో, దేశ ప్రభుత్వాల్లో ఎంతోమంది మేధావులు ఉన్నారు. వాళ్ళ సలహాలు సూచనలు పాటించి ఖచ్చితంగా ఈ విద్యా విధానం అనేది మార్పు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. Thank you.